హాయ్ అండి, అందరూ బాగున్నారు? అందరికీ నమస్కారము. ఈరోజు నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నా సంఘ సభ్యులకు సంబంధించి. ఆ విషయం ఏమిటంటే, ఒక సంఘ సభ్యురాలు నాకు ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేసి ఆమె డీటెయిల్స్ ఎట్లా అడుగుతుంది, ఏ విషయాలు అడిగిందో మీకు వీడియో ద్వారా వివరించి చెప్తాను. ఆమె నాకు పరిచయం ఉన్న వ్యక్తిలాగా ఫోన్ అయితే చేసింది. ఆమె మన ఊరు కాదు, వేరే ఊరు. సర్లే అనేసి ఆమె డౌట్ క్లియర్ చేద్దామనేసి అయితే నేనైతే ఫోన్ మరి అది ఏ విధంగానైతే సాధించిందో ఆమె మొత్తానికైతే నాకైతే ఫోన్ చేసింది. ఫోన్ చేసి ఆమె డౌట్లు ఎట్లా అడిగిందో మీకు వివరిస్తాను. అక్క, నేను సంఘంలో మధ్యలో చేరితే నా సంఘం పొదుపులు 1,00,000 లోన్ తీసుకున్నా నేను. అందులో 26,000 కట్ చేసుకుని నాకు ఇచ్చారు అని అడిగింది. ఓకే, మరి నువ్వు లోను 1,00,000 అందరు అట్లనే తీసుకున్నారా అంటే అందరికీ లక్ష లక్ష ఇచ్చారు, అది పెండింగ్ సంఘం అంట. సరేలే అనేసి లీడర్లు ఇద్దరు కట్టనోళ్ళే వాళ్ళ అమౌంట్ కట్ చేసుకొని వాళ్ళకి కట్ చేసుకొని వాళ్ళకి ఇచ్చారు. మాకు 1,00,000 అయితే మా చేతికి ఇచ్చారు. 26,000 అయితే కట్ చేసుకుంది అక్క అని అంది. అంటే మరి వాళ్ళ పొదుపులు ఎంత ఉన్నాయో చూసుకున్నారా అంటే చూసుకోలేదు నేను, నాకైతే మా పొదుపులు ఎంత ఉంటాయి అని కట్ చేసింది అని చెప్పింది. అయితే నేను చెప్పిన ఆమెకి, సరే కట్ చేస్తే మధ్యలో చేరితే మొదటి నుండి కట్టుకున్న పొదుపులు కట్ చేసి ఇస్తారు. ఎందుకంటే ఒక ఆమె కొత్త ఆమె జాయిన్ అయితే పోయేటోళ్ళకు అదే అమౌంట్ మనం తిరిగి ఇవ్వాలి గ్రూప్ నుండి వెళ్ళే టైంకి. సరే, ఒక ఆమె పోతే ఈమె జాయిన్ అయింది. ఓకే, ఆ విధంగా నువ్వైతే బుక్ చూసుకోవాలి, పాస్బుక్ ప్రింట్ తీసుకొని చూసుకొని అందులో మీ పొదుపులు ఎంత ఉన్నాయో 10 డివైడ్ చేయాలి. 10 మందికి డివైడ్ చేసి ఒకరికి ఎంత పడుతుందో దాని ప్రకారం, అంటే అందులో మన పొదుపులు ఉంటాయి, గ్రూప్ సమైక్య పొదుపులు కూడా కట్టడం ఉంటాయి, అవి ఇవి ప్లస్ చేసి ఎంత తీసిందో చూసుకోవాలి. చూసుకున్న తర్వాత కూడా మళ్ళీ వాళ్ళకు తీర్మానం రాయాలి. పాత వాళ్ళది లోను మాకు కట్ చేసుకొని ఇస్తానట్టుగా రాసుకోవాలి. లేకపోతే మళ్ళా ఆ వాళ్ళ డబ్బులు కూడా మీ మీద పడిపోతాయి. 1,00,000 అయితే తీసుకున్నారు, మరి ఏ విధంగా కడతారనేది మొత్తం తెలుసుకోవాలి బ్యాంక్ సార్ దగ్గరికి పోయి. సో వాళ్ళు చెప్పిండు ఆల్రెడీ, మరి వాళ్ళు కట్టలేదమ్మా, దానికి సంబంధించి వాళ్ళు కట్ చేస్తానని చెప్పిండు. మాట పూర్వకంగా కాకపోతే తీర్మానం ఉండాలని అయితే చెప్పిన. వీళ్ళకి ఏ విధంగా పొదుపులు కట్ చేసిందో అది కూడా తీర్మానం ఉండాలని చెప్పిన. ఆ తర్వాత మళ్ళీ ప్రతి నెల మీటింగ్ అయితే పెట్టారంట వాళ్ళు. సరే, మీటింగ్ పెట్టకపోయినా కూడా మీరైతే ప్రతి నెల డబ్బులు ఇచ్చేటప్పుడు వ్యక్తిగత పాస్ పుస్తకంలో రాసుకొని రండి అని అయితే చెప్పిన. ఎందుకంటే మీటింగ్ తప్పనిసరి ఉండాలి అసలు. మరి వాళ్ళది పల్లెటూరు అంట, మరి వాళ్ళకి ఇట్లా వీలవుతుందో కాదో నాకైతే తెలియదు, కానీ మీటింగ్ తప్పనిసరి ఉంటేనే సంఘాలు అట్లా డిఫాల్ట్ అవ్వవు.
ఈమె ఇంకైతే చెప్పిన నేను, వ్యక్తిగత పాస్ పుస్తకంలో నీ పొదుపులు ఈ డేట్ని ఇంత కట్ చేసారు, 1,00,000 రూపాయలు లోన్ ఈ డేట్న తీసుకున్నా, ఈ డేట్ నుండి నేను లోన్ కడతానా, ఎంత అమౌంట్ 4,100 లక్షకి పెట్టుకున్నారంటే ఆ 4,100 కడుతున్నట్టుగా రాసుకొని ఆర్పి సంతకం తీసుకొని రావాలి. సమైక్య అయితే సమైక్య అధ్యక్షురాలు సంతకం పెడుతుంది. మరి అధ్యక్షురాలైన ఆర్పి అయిన సంతకం తీసుకొని అయితే ఇచ్చినట్టుగా వీళ్ళ దగ్గర ఉండాలి. మళ్ళీ వీళ్ళకి ఇంకేమైనా డౌట్ కావాలంటే బ్యాంకు పోయినప్పుడు లోన్ అకౌంట్ నెంబర్ అడిగి దాని పాస్బుక్ మీద పొదుపు నెంబరు, లోన్ నెంబర్ రెండు రాయించుకోవాలి. రాయించుకొని వీళ్ళు బ్యాంకుకు పోయి చెక్ చేసుకుంటే వీళ్ళు ఎంత కడుతున్నారు, అమౌంట్ ఎంత పడింది, మనకు వడ్డీ ఎంత పడుతుంది. మళ్ళీ ఆమె మధ్యలో లోన్ కట్టేయాలనుకుంటున్నాక నేను వేరే మళ్ళీ నాకు ఒక్కదానికి పర్సనల్ లోన్ తీసుకోవాలనుకుంటున్నా గ్రూప్ నుండి అని అన్నది. కట్టేయాలనుకుంటే ఇప్పటి వరకు లోన్ ఎంత కట్టినావు, 10 నెలలు కట్టింది అన్నది. 10 12 నెలలు, 12 నెలలు మొత్తం అమౌంట్ అందరు కరెక్ట్ కట్టిందా లేదో చూసుకోవాలి. కట్టకపోతే ఎవరు కట్టలేదని ఎంక్వైరీ చేయవచ్చు 10 మందిలో. అందరు కరెక్ట్ కడితే 10 డివైడ్ చేస్తే వడ్డీతో సహా వస్తుంది ఈ నెలతో క్లోజింగ్ అమౌంట్ అని అడగాలి సార్ను. అడిగి 10 డివైడ్ చేసి ఆ అమౌంట్ని కట్టి మీరు గ్రూప్ నుండి తప్పుకోవచ్చు. తీర్మానం రాసి ఆ అమౌంట్ లోన్ అకౌంట్లో వేసి మేము గ్రూప్ నుండి ఇట్లా పర్సనల్ లోన్ వేరే ఎక్కువ తీసుకోవడానికి మేము గ్రూప్ క్లోజ్ చేస్తామని చెప్పి తీర్మానం రాసుకొని మళ్ళీ మీరు వేరే లోన్కి అప్లై చేసుకోవచ్చు. ఈ విధమైన డౌట్లు అడిగింది ఆమె. ఓకేనండి, మరి మీకు కూడా ఇదే ఇవి చాలా ఉపయోగపడతాయని అయితే నేను అనుకుంటున్నా. ఓకే, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.